CPI Ramakrishna గారు ఆయన ఒక వీడియో ఒకటి ఏదో సందర్భంలో మాట్లాడారు. ఇది బాగా వైరల్ అవుతున్నది, ఒకసారి వినండి సార్.
ఎవరు చేస్తున్నారు నాకు అది కూడా కావాలి కదా ఇప్పుడు వైరల్ దానికి.
ఇక
యా
అవును, టీడీపీ వారు మేము కొన్ని సవరణలు ఇచ్చామన్నారు. మరి వాళ్ళ సవరణల గురించి బాగా మాట్లాడినారు. మరి ఇప్పుడు మీ సవరణలు ఆమోదించాలా? మీరు ఇచ్చిన సవరణలు కూడా ఆమోదించాలా కదా? మరి ఎందుకు మద్దతు ఇస్తా ఉన్నారు? వారు జవాబు చెప్పాలి మరి. కాబట్టి అంటే మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారంటే, చంద్రబాబు కొద్దిగా పవన్ కళ్యాణ్ అంతా ఇది కాలేదనుకో, పవన్ కళ్యాణ్ పాపం పూర్తి డ్రెస్ చేసుకొని ఆయన మా సనాతనవాది అయిపోయి బీజేపీ ఎజెండా మోస్తున్నాడు. ఆయన బీజేపీ ఎజెండా, పక్కా బీజేపీ ఎజెండా ఆయన. పాపం నిజంగా నాకైతే బాధ అవుతుంది. ఆమె అంటే వ్యక్తిగతము మనం మాట్లాడకూడదు. ఆమె క్రిస్టియన్, ఆమె భార్య, ఆమెతో కూడా పాపం గుడ్డు కొట్టించాడు వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకుపోయి. అంత అవసరమా? కాబట్టి ఆయన పూర్తి సనాతనవాది అయిపోయి ఆ డ్రెస్ చేసుకొని ఆ బొట్టు పెట్టుకొని ఆ ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పాపం ఆయన మారిపోయినాడు. ఆయన ఇంకా చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పాడు, ఒక వక్ఫ్ దాంట్లో వేరే మతస్థులకు ఉండకూడదు, మనం టీటీడీ పాలక మండలిలో మనం వేరే మతస్థులకు స్థానం ఇవ్వడం లేదు కదా అని కూడా చెప్పాడు. మరి ఇవాళ జవాబు చెప్పాలి.
రైట్, ఇది సార్.
యా సరే, ఇవి రెండు ఒక కోవకు చెందినవి కాదు. నేను ముందుగా చెప్పదలుచుకుంది మిత్రుడు రామకృష్ణ చెప్పింది రాజకీయ కోణంలో ఆయన చెప్పారు.
అవును అవును
సరే, ఆ మధ్యలో ప్రస్తావనగా భార్యతో కూడా చేయించి అని అన్నారు, కానీ ఆయన ఏమి ఆమెను గురించి తక్కువగా ఏం మాట్లాడలేదు.
అవును, అదేం తప్పు.
He spoke more from political angle.
అవును అవును
ఖచ్చితంగా పవన్ మీద సనాతన రాజకీయాలు మాట్లాడడం వేరు, కుటుంబం వేరు అని నేను మీకు చాలాసార్లు చెప్తున్నాను. రామకృష్ణ లేవనెత్తుతున్నది వక్ఫ్ సమస్య.
అవును
రెండోది, చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎన్టీఆర్ కూడా వేసుకున్నారు కదా కాషాయ వస్త్రాలు. చాలామంది పొరపడుతూ ఉంటారు యోగి ఆదిత్యనాథే మొదటి ఇదేనే. నిజానికి ఎన్టీఆర్ గారు మొదటి సన్యాస ముఖ్యమంత్రి, మొదట కాషాయం వేసుకున్న ముఖ్యమంత్రి ఆయనే.
అవును, కాషాయం ధరించింది. అవును
అదే కాకుండా శాసనసభలో రాజర్షి యొక్క వెనక గోచి ఎలా పెట్టుకుంటాడో మామూలు రాజయోగికి మామూలు యోగికి తేడా ఏంటో కూడా ఆయన చూపించాడు. కాబట్టి Pawan Kalyan more or less actor politician కాబట్టి ఆ తెలుగుదేశంతో పొత్తు కూడా పెట్టుకున్నాడు కాబట్టి బహుశా ఆయన నమ్మకాన్ని బట్టి కాషాయం పెట్టుండొచ్చు. అందులో మతం ఎంత రాజకీయం ఎంత అది నా పని కాదు, దాంట్లోకి నేను వెళ్ళను.
అవును.
కానీ మత రాజకీయాలు అయితే మంచిది కాదు, అందులో సందేహం ఏం లేదు. చెగువేరా నుంచి పవన్ కళ్యాణ్ సనాతనం వైపు వెళ్తే చెగువేరా టు సావర్కర్ మనం చాలాసార్లు మాట్లాడాము. ఇవి రెండు పొసిగే విషయాలు కాదు. ఎందుకు చేశారు కాదు, ఆయన మధ్య మార్గం ఏదో తెస్తారు అని ఆయన అభిమానులు ఆశిస్తున్నారు. కానీ ఆయన మటుకు అంతకంతకు మోదీ గొప్పతనాన్ని ఈ ప్రశంసించడం ఇవే చేస్తున్నారు. ప్రచారకు కూడా రాయబారిగా కూడా ఆయన మారిపోయారు. కానీ ఈ సమయంలో వక్ఫ్ చట్టం గురించి రామకృష్ణ ఈ ప్రస్తావన చేస్తున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా వక్ఫ్ చట్టాన్ని ఆహ్వానిస్తూ తొలి ప్రకటన చేసిన వాళ్ళల్లో ముందు నరేంద్ర మోదీ ఉన్నారు, తర్వాత పవన్ కళ్యాణ్ ఉన్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం కానీ ఇంతవరకు ఇది అబ్బో అద్భుతం అని వాళ్ళేమి పొగుడుతూ చేయలేదు.
అవును.
సరికదా వక్ఫ్ బోర్డులోకి నాన్ ముస్లిమ్స్ని తీసుకోవడం అన్న అంశాన్ని కొంచెం ఏమన్నా వీలైతే జాప్యం చేయమని చంద్రబాబు చెప్పాడని చెప్తున్నారు. దానికి లోకేష్ బాబు ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. చంద్రబాబు వేరు ఇది కాబట్టి, అంటే I mean ఇప్పటి పరిస్థితుల్లో వ్యూహాలు అడుగులు ఎలా ఉండాలన్న కోణం లోకేష్కు ఏముందో తెలియదు, ఇంతవరకు వాళ్ళని తీసుకోవాలి. అయితే రామకృష్ణ అడుగుతుంది ఏంటంటే, వక్ఫ్ చట్టానికి మేము సవరణలు చెప్పాము, మేము ఏకపక్షంగా బలపరచలేదని తెలుగుదేశం అన్నప్పుడు మరి ఆ సవరణలు ఆమోదం పొందాయా? సవరణల కోసం మీరు పట్టుపట్టారా? నేను ఈ ఆదివారమే వక్ఫ్ బిల్లులో వక్ర బుద్ధులు అనే ఒక వ్యాసం రాశాను. 10 తేడాలు ఉన్నాయి గత వక్ఫ్ చట్టానికి ఈ చట్టానికి. అన్నిటికంటే ముఖ్యంగా ఒకసారి వక్ఫ్ అయితే వక్ఫే అని సుప్రీంకోర్టు అయోధ్య రామజన్మభూమి తీర్పులో చెప్పింది.
ఓకే.
అయోధ్య రామజన్మభూమి తీర్పులో చెప్పినటువంటి సూత్రాన్ని ఒకసారి వక్ఫ్ అయితే అది వక్ఫా కాదా అన్నది ఇప్పుడు కలెక్టర్ నిర్ణయిస్తాడని కొత్త చట్టం చెప్తూ ఉంది.
హ్మ్.
ఒక మతానికి సంబంధించి, అందులో విశేషించి మైనారిటీ మతాలకు సంబంధించి, మైనారిటీ అంటే కాశ్మీర్కి వెళ్తే హిందూ మైనారిటీ, నేను అది చెప్తున్నా, మైనారిటీ అంటే ముస్లిమ్సే అనుకోకూడదు.
అవును.
అలాగే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి వస్తే మోదీ గారు మీరు మైనారిటీల క్షేమం చూడండి అని మనం చెప్తున్నారు. మైనారిటీలు రకరకాలుగా ఉంటారు కాబట్టి మైనారిటీల వ్యవహారాలు వాళ్ళే చూసుకోవచ్చు అని రాజ్యాంగం చాలా స్పష్టమైన ఇది ఇస్తున్నప్పుడు వాటిలో నాన్ ముస్లిమ్స్ ప్రవేశించడం ఏమవుతుంది? అన్నిటికంటే ముఖ్యమైన విషయం, వక్ఫ్లో నోటి మాటతో ఇచ్చిన ఆస్తులు చాలా ఉంటాయి, వాటికి ఏమి దానపత్రాలు అవన్నీ ఏమి ఉండవు.
హ్మ్.
పత్రాలు లేనివి ప్రతిదీ వివాదాస్పదం అయ్యేటైతే ఇప్పుడు చాలా విషయాలు ఊళ్ళలోకి వెళ్తే ఈ రథం ఇలాగే లాగుతున్నారండి, లాగాలండి, ఈ దేవుడికి ఇలాగే మొక్కాలండి, ఇక్కడే కూర్చోవాలండి, ఇవన్నీ ఎక్కడ పత్రాలు ఎవరు చూపిస్తున్నారండి?
అవును. అవును.
ఏం చూపించట్లేదు. కాబట్టి తప్పకుండా వక్ఫ్ చట్టానికి ఈరోజు ఇప్పుడు ఈ సమయంలో మనం చర్చిస్తున్న దానికి ఇంకో గంట తర్వాత సుప్రీంకోర్టు ఈ విషయం విచారణకు చేపడుతుంది.
అంటే సార్ ఇప్పుడు అది ఏ భూమి ఎవరిదో ఎటువంటి పత్రాలు లేకుండా అది వక్ఫ్ అని ఎలా చెప్తారు? అందులో ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉండవా మరి?
అంటే వక్ఫ్ మీద మళ్ళీ మనం ఒక వేరే పెద్ద వక్ఫ్ 4 రకాలుగా చేస్తారు.
ఆ! ఓకే.
ఒకటి దాన పత్రాలు ఇవ్వడం ద్వారా, 2 నోటి మాటతో చెప్పడం ద్వారా. రాజుగారు చెప్తారు. ఇప్పుడు మనం చాలా సీరియల్స్ చూస్తుంటాము, కృష్ణదేవరాయలు లేకపోతే ఇంకొకరు లేకపోతే ఇక్కడ తానిషానో చెప్పారు అంటే చెప్పిన తర్వాత దాని పత్రాలు రాయటము అమలు చేయటము జరిగింది. ఆయన ఇచ్చారు కాబట్టి వీళ్ళు చేశారు.
హ్మ్.
కొన్ని తరాల నుంచి అది అమలు జరుగుతూనే ఉంది. మూడోది ప్రభుత్వం కూడా కొన్నిసార్లు మీరు చేసుకోండి అని ఇస్తుంది.
అవును.
ఉదాహరణకు మాకు శ్మశాన వాటిక లేదు అని ముస్లింలు అడిగితే ఇక్కడ మీరు శ్మశానం పెట్టుకొని ప్రభుత్వం ఇస్తుంది. సో నాలుగోదేమో వాడుకలో ఉన్నది, వినియోగాన్ని బట్టి ఉన్నది. కారణం ఏదైనా ఇక్కడ ఖాళీ ఉందని మీరు ఇక్కడ ఉదాహరణకి ఇందాక నేను చెప్పా కదా, మా నానమ్మ అని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆమె అక్కడ దేవుని పెట్టుకొని మొక్కుకుంది, ఆమె మొక్కుకుందని తర్వాత వాళ్ళు అలాగే కొనసాగించారు.
హ్మ్. అవును.
సో ఈ దేవుడి స్థలం అని మీరు వదిలేశారు.
అవును.
దేవుడు ఏ మతానికైనా దేవుడే కదా. కాబట్టి ఈ నాలుగు పద్ధతుల్లో వచ్చిన వాటికి డాక్యుమెంట్స్ అన్నిటికీ ఉండాలని ఏం లేదు. ప్రతిదాన్ని ఇప్పుడు అలా అయితే దేవాలయాలకు కూడా ఈ సమస్య వర్తిస్తుంది. శాసనాలు అమల్లోకి రావడానికి ముందు కొన్ని వందల ఏళ్ళు గడిచాయని గుర్తుపెట్టుకోవాలి వర్మ.
అవును.
ఇందాక నేను చెప్పిన చరిత్రలో అది కూడా ఉంది. అందువల్ల వక్ఫ్ చట్టాన్ని మొత్తం తిరగదోడితే, ఇప్పుడు ఉదాహరణకు చార్మినారు భాగ్యలక్ష్మి రామ మందిరంతో మొదలుపెట్టి, నేను నిన్నే రాజ్దీప్ సర్దేశాయ్ ఇది చదువుతున్నాను, 2024 the election that shook India అని.
అవును.
వాళ్ళు ఏంటి ఇంకా పార్టీగా మనం ఎప్పుడు పెరగడం లేదు కాబట్టి అయోధ్య రామ మందిరం సమస్య తీసుకుందాం అనుకున్నారు. అంతవరకు తీసుకోలేదుగా వాళ్ళు కూడా.
హ్మ్. అది ప్లస్ అయిందంటారా?
1940 ఏది అదే అయింది, దాంట్లో సమస్య ఉంది.
అయోధ్యది.
అద్వానీ గారే దీనికి కర్త అని అంటున్నప్పుడు తప్పకుండా అదే కదా, అద్వానీ చేసింది రామ రథయాత్రే కదా.
అవును. హ్మ్.
అదే వాజ్పేయికి ప్లస్ అయింది, మోదీకి ప్లస్ అయింది, అద్వానీకి ప్లస్ కాలేదు, అది వేరే సమస్య. కాబట్టి రామకృష్ణ అంటున్న దాంట్లో మత సనాతనానికి పవన్ పూర్తిగా బీజేపీ అయిపోయాడు, తెలుగుదేశం ఏమన్నా కొంచెం ఆలోచిస్తుందా అని ఆయన అంటున్నారు.
ఓకే. సార్.
అయినా కానీ ఆయన కూడా ఆమె ప్రస్తావన తేకుండా ఉంటే బాగానే ఉండేది, అవసరం లేదు ఆమెకు.
అవును. అవును.
అతనిస్తే ఆమె చేసుకున్నారా, తనే కోరి చేసుకున్నారా మనకు తెలియదు కదా.
అవును.
కానీ ఆయన ఉద్దేశం మటుకు అదేని కానీ ఆయన అలా మాట్లాడతాడని కానీ నేను అనుకోను. ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, ఎందుకంటే నాకున్న సంబంధాలను బట్టి 2019లో పవన్ కళ్యాణ్తో పొత్తు కోసం చాలా ఎక్కువ చొరవ తీసుకున్న మనిషి ఎవరైనా ఉంటే సిపిఐ రామకృష్ణ, బాగా చొరవ.
ఈయన రామకృష్ణరా? హ్మ్. హ్మ్.
కాబట్టి మధు మీదేమో వీళ్ళిద్దరు అప్పుడు కార్యదర్శులు, మధునేమో పవన్ కళ్యాణ్ ఎక్కువ ప్రస్తావిస్తుండేవాళ్ళు, రామకృష్ణ కూడా చాలా చొరవ తీసుకున్నారు.
అవును.
కాబట్టి ఓకే, గుడ్ స్పిరిట్లో తీసుకోవాలి. కానీ సెన్సిటివిటీ ఆఫ్ the topic దృష్టిలో ఉండాల్సిన అవసరం మటుకు ఉంది, ఆయనకు కూడా ఉంది, మీకు నాకు కూడా ఉంది.
అవును. సార్.